హల్లెలూయా. చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఈరోజు యేసు ప్రభు వారి గురించి కొన్ని విషయాలను చాలా జాగ్రత్తగా మనము గమనించాలని మనం చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు వారి యొక్క శరీరము గురించి, యేసు ప్రభు వారి యొక్క మనం చూసినట్లయితే ఆయన శరీరం గురించి ముందుగా ఎవరు మాట్లాడారు అనే మాటను మనము చూసినట్లయితే చూడండి, యేసు ప్రభు వారు దేహమును గురించి, యేసు ప్రభు వారి యొక్క శరీరం గురించి ముందుగా ఒక ఆయన మాట్లాడారు. ఏం మాట్లాడాడు ఆయన? యేసు ప్రభు వారి శరీరము ఏమైంది? ఈరోజు యేసు ప్రభు వారి శరీరము కుళ్ళిపోయిందా, కుళ్ళిపోలేదా? యేసు ప్రభు వారు వేరొక శరీరాన్ని ధరించి ఆయన మహిమ వస్తు మహిమగా మార్చబడ్డాడా? లేదు, ఆయనకున్న శరీరమే మహిమగా మార్చబడిందా? చెప్పాలి. యేసు ప్రభు వారు చనిపోయాడు, సమాధిలో పెట్టబడ్డాడు. సమాధిలో పెట్టబడిన తర్వాత ఆయన లేపబడ్డాడు. లేపబడిన తర్వాత ఆయన ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, యేసు ప్రభు వారు ఆయనకున్న దేహంతో చనిపోయి ఆ దేహాన్ని లోపల పెట్టారు, అవునా? మూడు దినాలు ఉన్నాడు. మూడో దినం ఉదయంలో లేచాడు, పునరుద్ధానమున ఆయన లేచాడు. అయితే యేసు ప్రభు వారు ఆ దేహముని తిరిగి మహిమగా మార్చుకొని లేచాడా, లేదంటే వేరొక దేహాన్ని ధరించాడా? అసలు యేసు ప్రభు వారి దేహము మూడు రోజులు సమాధిలో ఉంటే కుళ్ళిపోయిందంటారా, కుళ్ళిపోలేదంటారా? చెప్పాలి. కుళ్ళిపోయిందా, కుళ్ళిపోలేదా? దాని గురించి మనము చూద్దాం ఒకసారి చూద్దాం ఒకసారి అపోస్తుల కార్యం రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చదవాలి. రెండవ అధ్యాయం అపోస్తుల కార్యం ముప్పై ఒకటవ వచనం.
క్రీస్తు పాతాళములో
క్రీస్తు పాతాళములో విడువబడలేదని,
విడువబడలేదనియు, ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు,
ఆయన శరీరము కుళ్ళిపోలేదని దావీదు ముందుగా ఏం చేశాడట?
దావీదు ముందుగా తెలుసుకొని తెలుసుకొని
ఆ ముందుగా తెలుసుకొని
ఆయన పునరుద్ధానమును
ఆయన పునరుద్ధానమును ఆయన పునరుద్ధానమును గూర్చి చెప్పెను.
గూర్చి చెప్పెను చెప్పెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, నిశ్చయముగా క్రీస్తు యొక్క శరీరము ఎక్కడ లేదట?
పాతాళములో విడువబడలేదు. ఎవరి శరీరము? యేసు ప్రభు వారి శరీరము పాతాళములో విడువబడలేదు. సహజంగా భూమి మీద ఉన్న సర్వ మానవాళి యొక్క శరీరం ముప్పు ముక్కోటి దేవతలు అంటారు, లేదా ముప్పై మూడు కోట్ల మంది దేవతలుగా దేవులుగా పిలువబడుతున్న వారు నిశ్చయముగా చనిపోయిన వారు తిరిగి లేపబడ్డవాడు ఎవడు కూడా లేడు. యేసు ప్రభు వారు మనం ఇక్కడ గమనించినట్టయితే ఆయనను సిలువేసి చంపి ఆయన తీసుకెళ్లి రాత్రి సమాధిలో పెట్టి మూడు దినాలు అనగా మూడో రోజున తెల్లారుజామున యేసు ప్రభు వారు లేచాడు. పునరుత్థానమున ఆయన లేచాడు. అయితే ఇక్కడ మూడు దినాలు సమాధిలో ఉంటే యేసు ప్రభు వారి శరీరము ఎందుకు కుళ్ళిపోలేదు, దేనికి కుళ్ళిపోలేదు అనేది అదొక సబ్జెక్ట్. అయితే ఇక్కడ ఆయన శరీరం ఏమైందంట? పాతాళములో విడిచిపెట్టబడలేదు. రెండోది ఆయన శరీరం ఏమవలేదంట, కుళ్ళిపోలేదు అంట. అయితే ఈ విషయం ముందుగా ఎవరు చెప్పారు? దావీదు గారు ముందుగానే చెప్పాడు. చెప్పాడా లేదా? దేవుని స్తోత్రం. దావీదు గారు ముందుగానే దీని గురించి చెప్పాడు. అయితే ఆయన మరొక కొన్ని వచనాలు మాట్లాడుతూ వర్ణించి మాట్లాడాడు. చూద్దాం ఒకసారి. అదే రెండవ అధ్యాయం అపోస్తలుల కార్యము ఇరవై ఐదవ వచనం ఒకసారి చదవండి.
ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేను ఎల్లప్పుడూ నా ఎదుట
ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేను ఎల్లప్పుడూ నా ఎదుట
ప్రభువును చూచుచుంటిని,
ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదలబడ కదలబడకుండా కదిలించబడును.
ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు నేను కదలబరచును కావున నా హృదయము
కావున నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను,
ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా
మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును.
నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును, నీ నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని పట్టనీయవు, నాకు నీ జీవ మార్గములు
ఆ విడిచిపెట్టవు, ఆ నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. నా నాకు నీ జీవ మార్గములు తెలిపితివి,
తెలిపితివి, నీ దర్శన మహాగ్రహించి
నీ దర్శనము ఆ అనుగ్రహించి
అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు.
నా- ఆ, చెప్పాలి ఎలాగంట? ఉల్లాసముతో నింపెదవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దయచేసి ఈ మాటని మనం గమనించాలి. చాలా విషయాలు చెప్తున్నాడు. ఆయనను గూర్చి దావీదు ఇట్టనెను, ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును నేను చూచుచుంటిని. చెప్పాలి, ఎప్పుడు చూస్తున్నాడంట? ఎల్లప్పుడూ ప్రతిరోజు దేవుడు చూస్తున్నాడని తెలియజేస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దయచేసి ఇక్కడ దావీదు గారు చాలా విషయాలు వివరించారు. అయితే యేసు ప్రభు వారు చనిపోయి ఎలాగైతే సమాధిలో పెట్టబడ్డాడో అలాగనే తిరిగి ఆయన లేపబడ్డాడు. వేరొక శరీరం యేసు ప్రభు వారికి అమర్చబడలేదు. అయితే అంటున్నాడు, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు కనుకనే నేను కదిలించబడను. అంటే నన్ను కదిలించేవాడు ఎవడు లేడు. ఎవరున్నారంట? నా కుడి పార్శ్వమున యేసు ప్రభు వారు ఉన్నాడు. కావున నా హృదయము ఉల్లసించెను. చెప్పాలి, నా హృదయం ఎలా ఉందంట? ఉల్లసించెను. ఎవరిని బట్టి చెప్పాలి? ఎవరిని బట్టి? ఆయనను బట్టి, అనగా దేవుణ్ణి బట్టి నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను. చెప్పాలి, ఎవరంట? నా నాలుక అంటే అర్థం ఏంటి?
ఆనందించు
నా నాలుక ఆనందించెను అంటే అర్థం ఏంటి? మనం ఏం చేయాలి ఆయన్ని? చెప్పాలి, ఏం చేయాలి? స్తుతించాలి, ఆరాధించాలి, పాటలు పాడాలి, ప్రార్థన చేయాలి. ఈ జరగాలంటే మన నాలుక కంపల్సరిగా ఉండాలని దేవుని వాక్యము తెలియజేస్తుంది. అయితే ఇక్కడ అంటున్నాడు, ఏమని చెప్తున్నాడు? నా నాలుక ఆనందించెను, అవునా, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉంది. అంటే మనకు ఒక నిరీక్షణ ఉంది. దేవుని స్తోత్రం. ఏముంది మనకి? ఒక నిరీక్షణ ఉంది. లోకంలో ఉన్నవారికి లేదు, పాపములో ఉన్నవారికి లేదు, పాప బంధకాల్లో ఉన్నవారికి లేదు నిరీక్షణ. ఏంటి ఆ నిరీక్షణ? నేను ఇక్కడ చనిపోతే, వినాలి, నేను ఇక్కడ చనిపోతే నేను పరలోకంలో ఉంటాను. అదే నిరీక్షణ. నేను ఇక్కడ చనిపోతే, నేను ఇక్కడ మరణిస్తే నేను పరలోక రాజ్యంలో ఆ పరిశుద్ధ పట్టణంలో ఉంటాను అని స్పష్టంగా తెలియజేస్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దయచేసి ఈరోజు మనము నిశ్చయముగా దావీదు గారు ఎలాగైతే ఉల్లసించాడో మనం కూడా అలాగే ఉల్లసించాలి. ఎవరిని బట్టి? దేవుని బట్టి ఉల్లాసించాలి, సంతోషించాలి, ఆనందించాలి, ప్రభువుని బట్టి మాత్రమే. దేవుని స్తోత్రం. ఎందుకంటే ఆయన చనిపోయి లేడు, గుర్తుపెట్టుకోండి. యేసు ప్రభు ఏమయ్యాడంట? ఆయన చనిపోయి లేడు. ఆయన చనిపోయింది వాస్తవం, సమాధిలో పెట్టబడింది వాస్తవం, తిరిగి లేపబడింది వాస్తవం, ఆయన పునరుత్థానుడై మహిమ శరీరం ధరించింది వాస్తవం. అర్థమవుతుందండి? నిశ్చయముగా ఈ మాటని మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు నాకైతే చాలా ధైర్యం, చాలా ధైర్యం వచ్చింది. ఎప్పుడు నేను రక్షణ రక్షణలోకి వచ్చిన కొత్తలో, రక్షణలోకి వచ్చిన కొత్తలో ఆ యేసు ప్రభు వారు చనిపోయాడు, సిలువేయబడ్డారు అని చెప్పి అందరూ అంటున్నారు కానీ, అని తిరిగి లేపడ్డాడు అని చెప్తున్నారు కానీ, నేను మాత్రం ఎప్పుడైతే యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి సమాధిలో పెట్టబడి ఆయన పునరుత్థానుడై లేచాడో ఆ ఆ విషయం చదివినప్పుడు, ఆ సందర్భం చదివినప్పుడు నేనైతే నిజంగా సంతోషించాను. మహిమ శరీరం అంటే ఏంటో తెలుసా మీకు? ఇప్పుడు ఆయన ఈ గోడల నుంచి ఇక్కడికి రాగలడు.
చెప్పాలి. ఆయన ఆడ నుంచి రాగలడు? గోడల నుంచి రాగలడు, తలుపుల నుంచి రాగలడు. ఆయన ఎక్కడి నుంచి అయినా రాగలడు, ఏ ప్లేస్ నుంచి అయినా రాగలడు. ఏ విధంగా అయినా సరే దేవుడు నువ్వు ఎక్కడైతే ఉంటావో, ఎక్కడైతే ప్రార్థిస్తావో, ఎక్కడైతే దేవుని ధ్యానం చేస్తావో, ఎక్కడైతే దేవుని తలుచుకుంటావో వెంటనే ఆయన నీ పక్కనే, చెప్పాలి, వెంటనే ఆయన నీ పక్కనే ఉంటాడు. దేవుని స్తోత్రం. మహిమ శరీరం అంటే అదే. యేసుప్రభు శరీరంతో ఉన్నప్పుడు ఎట్ట రావాలి? డోరు కొట్టాలి, డోరు కొట్టి లోపలికి రావాలి. కానీ ఆయన మహిమ శరీరం ధరించినాక ఆయన డోరు కొట్టాల్సిన అవసరం లేదు, తలుపులు తీయాల్సిన అవసరం ఏమీ లేదు, గేట్లు తీయాల్సిన అవసరం ఏమీ లేదు, డైరెక్ట్గా వచ్చేస్తాడు. దేవుని స్తోత్రం. అది మహిమ శరీరం అంటారు. అయితే యేసు ప్రభువారి శరీరము ఏమాత్రం కూడా కుళ్ళిపోలేదు. చెప్పాలి, ఏమాత్రం కూడా కుళ్ళిపోదు. అసలు ముందుగానే దావీదు ఎలా చెప్పాడు ఈ విషయాన్ని చెప్పండి? ముందుగానే దావీదు గారు ఈ విషయాన్ని ఎలా చెప్పాడు అంటారు? ముందుగానే దావీదు గారు ఈ విషయం గురించి ఎలా అసలు ఎలా చెప్పగలిగాడు? ఎలా ఆయన ఈ ఈ విషయం క్లారిటీగా చెప్పగలిగాడు? ఎలాగ ఈ విషయాన్ని మన ముందు ఈరోజు మనం ఈ మాటను చదువుకుంటున్నాం, ఈ మాటను మనము ధ్యానం చేస్తున్నాం. అసలు ముందుగానే దావీదు ఎలా చెప్పగలిగాడు చెప్పాలి? జరగబోయేది ముందుగానే ఎలాగా చెప్పగలిగాడు? మీరు ఆలోచించారా ఎప్పుడన్నా ఒకసారి? దేవుని స్తోత్రం. కీర్తన గ్రంథం పదహారు అధ్యాయ పదవచనంలో ముందుగానే చెప్పాడంట. ఎక్కడ చెప్పాడు చూడండి ఒకసారి.
ఎందుకనగా
పదహారు అధ్యాయము పద పదవచనం.
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు,
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు,
నీ పరిశుద్ధిని కళ్ళు పట్టనీయవు, కుళ్ళు పట్టనీయవు.
నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు, జీవ మార్గమును
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము గలదు,
నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము గలదు, నీ కుడి చేతిలో
నీ కుడి చేతిలో నిత్యము సుఖము సుఖము కలుగువు,
నిత్యము సుఖములు కలవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి ఎంత చక్కగా ఈ మాట చెప్తున్నాడు. ఎనిమిదో వచనాన్ని ఒకసారి చదవండి.
సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు
సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదిలించబడను.
ఉన్నాడు గనుక నేను కదల్చబడను, అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది,
అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది.
నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది.
ఇదే మాట మన అపొస్తలుల కార్యాల్లో చదివాం కదా. అంటే ముందుగానే దావీదు గారు యేసు ప్రభువారి గురించి చాలా స్పష్టంగా చెప్పాడు. ఏమని చెప్తున్నాడు అక్కడ? ఏమని ఈ మాటను వివరించాడు? ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టువాడువు కావు.
ఇక్కడ యేసు ప్రభు వారు దావీదు గారిని పోల్చుకొని మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు వారు దావీదు గారిని వర్ణించుకొని మాట్లాడుతా దావీదు గారు యేసు ప్రభు వారిని వర్ణించి మాట్లాడుతున్నాడు. ఏమని వర్ణించి మాట్లాడుతున్నాడు? నిశ్చయముగా ఇందాక మనం చదివాము, యేసు ప్రభు వారి శరీరము ఏమైందంట? పాతాళంలో విడిచిపెట్టబడలేదు, ఆయన శరీరము కుళ్ళిపోలేదు. అదే కదా మనం చదివింది. అయితే ఇక్కడ కూడా చెప్తున్నాడు, పరిశుద్ధుని యొక్క శరీరం ఏమవుతుందంట? కుళ్ళు పట్టనీయవు. ఏం పట్టనీయవు? కుళ్ళు పట్ట అంటే కుళ్ళిపోనీయవు. పరిశుద్ధంగా ఉంటే ఆ శరీరము కుళ్ళిపోదు. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు వారి శరీరం ఎందుకు కుళ్ళిపోలేదు? ఇప్పుడు మీరు చదివిన రెండు అధ్యాయాల ఆన్సర్ అక్కడే ఉంది, క్వశ్చన్కి ఆన్సర్ అక్కడే ఉంది. ఇప్పుడు మీరు చదివారు కదా, పరిశుద్ధుని యొక్క శరీరము కుళ్ళు పట్టనీయవు. కీర్తన గ్రంథము పదహారో అధ్యాయము పదో వచనంలో ఉంది. అవునా? పరిశుద్ధ శరీరం ఏమవదంట? కుళ్ళు పట్టదు. స్పష్టంగా కుళ్ళు పట్టదు అంటే కుళ్ళిపోదు అని అర్థం. అంటే ఇప్పుడు యేసు ప్రభు ఏమై ఉన్నాడు చెప్పాలి? యేసు ప్రభు ఏమై ఉన్నాడు చూద్దాం ఒకసారి. లూకా సువార్త ఒకటో అధ్యాయం తీయండి. తీశారా? ఇరవై తొమ్మిదో వచనం చదవండి.
ఆమె ఆ మాటకు
ఆ,
బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత మరియు భయపడకుము, దేవుని వలన నీ కృప నొందితివి,
ఆ, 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 ఆ. నువ్వు కృప పొందితివి.
ఇదిగో నీ గర్భము ధరించు కుమారుని కని ఆయనను యేసు అని పేరు పెట్టుదువు.
ఆ, ఆ. ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు.
ఆయన గొప్పవాడైన సర్వత సర్వోన్నతుని కుమారుని అనబడును.
ఆ, అవునా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన దేని ద్వారాగా పరిశుద్ధుడయ్యాడు? ఏ విధముగా ఆయన పరిశుద్ధుడయ్యాడు? ఎట్లాగా పరిశుద్ధుడయ్యాడు అని మనం గమనించినట్లయితే, పరిశుద్ధాత్మ ఆమె మీదకి వచ్చినప్పుడు, ఎవరి మీదకి వచ్చినప్పుడు చెప్పాలి? పరిశుద్ధాత్మ ఎవరి మీదకి వచ్చినప్పుడు అంట? తల్లి అయిన మరియ మీదకి వచ్చినప్పుడు, సర్వోన్నతుని శక్తి ఆమెను కమ్ముకున్నప్పుడు నిశ్చయముగా పుట్టబో శిశువు ఎలాగ పుట్టాడంట? పరిశుద్ధుడయ్యి పుట్టాడు. చూద్దాం ఒకసారి ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు వచనాల దాకా. ముప్పై ముప్పై నాలుగు, ముప్పై ఐదు.
ఒకటి. అందుకు మరియు
అందుకు మరియా,
నేను పురుషుణ్ణి ఎరుగనదానిని, ఇదేలా జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను
ఎరుగిన దానినై ఇది ఎలాగా జరుగునని దూతతో అనగా, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. మరియు
దేవుని స్తోత్రం చెప్పాలి. యేసు ప్రభు వారు ఏమయ్యాడంట? పరిశుద్ధుడై. ఆయన పరిశుద్ధాత్మగా జన్మించిన వాడు గనక, పరిశుద్ధాత్మ శక్తి మూలంగా పుట్టినవాడు గనక, ఆయన పరిశుద్ధుడు గనక, ఆయన చనిపోయినప్పుడు ఆయన శరీరం సమాధిలో పెట్టినప్పుడు అప్పుడు ఆయన శరీరం ఏమైందంట? కుళ్ళిపోలేదు. అర్థమైందా? ఏమవలేదు? కుళ్ళిపోలేదు. ఎందుకని కుళ్ళిపోలేదు మీరు చెప్తే, ఇప్పుడు యేసు ప్రభు వారి శరీరం మూడు దినాలు సమాధిలో ఉందంటే ఎవరన్నా ఆ, కుళ్ళి ఎందుకు కుళ్ళిపోలేదు అంటే ఏం చెప్తారు? ఏం చెప్పాలి? ఎందుకు కుళ్ళిపోలేదంటే ఆయన పరిశుద్ధుడు కనుక, పాపం లేనివాడు కనుక, సర్వోన్న శక్తిని సర్వోన్నతుని శక్తి చేత నింపబడ్డవాడు కనుక, అందుకని ఆయన శరీరము కుళ్ళిపోలేదు. ఆయన పరిశుద్ధుడు కనుక కుళ్ళిపోలేదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన శరీరం కుళ్ళిపోకుండా ఉండడానికి సహజంగా ఆ యూదుల ప్రకారంగా సమాధి చేసేప్పుడు కొన్నిటిని రాస్తారు. సన్నపు నారని బట్టలు కట్టి కొన్నిటి ఆ అమూల్యమైన అత్తరుకు సంబంధించిన వాటన్నిటిని, సువాసనకు సంబంధించిన వాటన్నిటిని కూడా రాస్తాడు. అందువల్ల అవి కుళ్ళిపోకుండా లేవు. నువ్వేది రాసినా, ఎంత అమూల్యమైనది రాసినా, ఎంత శ్రేష్టమైనది రాసినా, శరీరము చనిపోయిన తర్వాత మట్టిలో పెట్టబడ్డాక కంపల్సరీగా కుళ్ళిపోతుంది. జనరల్గా ఉంచినా కూడా కుళ్ళిపోతుంది. కానీ యేసు ప్రభు వారి శరీరం ఎందుకు కుళ్ళిపోలేదు అంటే ఆయన పరిశుద్ధుడు గనక, పరిశుద్ధుడు పరిశుద్ధంగా జన్మించాడు గనక, పరిశుద్ధాత్మ ద్వారాగా పుట్టాడు గనక, అందుకని ఆయన శరీరము కుళ్ళిపోలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ విషయాన్ని కీర్తనకారుడు ముందుగానే ఆ విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఆయన శరీరం ఏమాత్రము కూడా పాతాళంలో విడిచిపెట్టబడలేదు, ఆయన శరీరము కుళ్ళిపోలేదు అని నిశ్చయముగా. ఈ మాట ఎవరు చెప్తున్నారు చెప్పాలి? ఈ మాట ఎవరు చెప్తున్నారు? అపోస్తుల కార్యం రాసింది ఎవరు చెప్పాలి? అపోస్తుల కార్యం రాసింది ఎవరు? ఎవరు? దావీదు.
ఇంకా మోషే అన్న చెప్పాలి. అపోస్తలుల గారు రాసిన వారు ఆ లూకా గారు స్పష్టంగా చెప్తున్నాడు, ఆయన శరీరము పాతాళంలో విడిచిపెట్టబడలేదు. చెప్పాలి, ఆయన శరీరము కుళ్ళి పోలేదు. ఎందుకయ్యా అంటే ఆయన పరిశుద్ధుడు గనక, ఆయన పరిశుద్ధాత్మ ద్వారాగా జన్మించిన వాడు గనక కుళ్ళిపోలేదు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరు వచనం. ఇంతకీ సమాధిలో పెట్టబడ్డవాడు లేచాడా లేదా? చాలా మంది బుర్రలేని వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్నారు, పిచ్చ పిచ్చగా మాట్లాడుతూ ఉంటారు చాలా మంది. ఒకసారి మనం చూద్దాం, చూడండి ఒకసారి.
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు, రండి ప్రభువు,
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. చదవాలి, సరిగా చదవాలి.
రండి ప్రభువు, పండుకొని నా స్థలము చూచి,
ఆ రండి ప్రభు పడుకుని ఉన్న స్థలాన్ని చూచి
త్వరగా వెళ్ళి, ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి.
త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? మగ్దలేని మరియా, వెరొక మరియా సమాధి కాడికి వచ్చినప్పుడు దేవదూతలు చెప్తున్నారు. ఎవరి గురించి చెప్తున్నారు? యేసుని గురించిన సువార్త చెప్తున్నారు, యేసుని గురించిన వార్త చెప్తున్నారు. ఏమని? ఆయన చనిపోయే సమాధిలో పెట్టబడిన తర్వాత మూడో దినాన లెగిస్తాడని దేవుడు చెప్పాడు కదా, మూడో రోజున లెగిస్తాడని దేవుడు చెప్పాడు కదా. చెప్పిన ప్రకారమే ఆయన ఇక్కడ లేడు. చెప్పాలి, ఆయన ఇక్కడ లేడు. చెప్పిన ప్రకారమే ఆయన లేచి ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళాడంటే ఆయన చెప్పాలి, గలిలయలోకి ముందుగా వెళ్ళాడు. మీకు అక్కడ కనిపిస్తాడు, మీరు వెళ్ళండి అక్కడికి. ఈ విషయం వెళ్ళి ఎవరికి చెప్పాలి? పేతురుకు చెప్పండి, యోహానుకు చెప్పండి, మిగతా శిష్యులందరికి కూడా తెలియజేయండి అని చెప్పాడు. చనిపోయిన వాడు తిరిగి లేపబడ్డాడు. ఇప్పుడు యేసు ప్రభు వారు చనిపోయాడా లేదంటే బ్రతుకున్నాడా? చెప్పాలి, చనిపోయాడా బ్రతుకున్నాడా? ఆయన తిరిగి సజీవుడిగా లేపబడ్డాడు. చాలా మంది చచ్చిన చచ్చిన వాడి గురించి చెప్తున్నారు. ఆ మూడు మేకులు పీక్కోలేనివాడు, మూడు మేకులు తీసుకోలేనివాడు, మనుషులు ఏం కాపాడతాడు, దేశాన్ని ఏం కాపాడతాడు అని విమర్శిస్తున్నారు కొంతమంది. ఆయన చనిపోయి లేడు. ఆయన చనిపోయిన మాట నిజం, సమాధిలో పెట్టబడింది నిజం, తిరిగి ఆయన లేపబడింది కూడా నిజం. ఆయన సజీవుడిగా ఉన్నాడు. చెప్పాలి, ఈ విషయం ఎవరితో చెప్తున్నాడు? మధ్య మరియా వెనుక మరియతో చెప్తున్నాడు. మీరు శిష్యులతో చెప్పండి. పేతురు గారు కూడా వచ్చాడు. ఎవరిని లోపల సమాధి లోపలికి వెళ్ళారు. ఆ సమాధి లోపల ఉన్న మొత్తాన్ని కూడా పరిశీలన చేశారు. యేసు ప్రభువు చెప్పినట్టే తిరిగి లేచాడు. ఏ శరీరంతో లేచాడు ఆయన? మహిమ శరీరముగా లేచాడు. కాబట్టి నిశ్చయముగా ఈరోజు యేసు ప్రభువారు ఎలాగైతే లేపబడ్డాడో మనము కూడా అలాగే లేపబడ్డామని, మనము కూడా అలాగే ఆ లేపబడి సజీవులుగా ఉన్నామని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. యేసు ప్రభువారు మృతు మృతుల్లో నుంచి ఎలాగైతే లేచాడో ఈరోజు నిన్ను నన్ను మనందరినీ కూడా లేపాడు. అయితే అపోస్తలుల కార్యం మూడో అధ్యాయం పదమూడో వచనం రాయబడింది. ఆయన ఎవరు దేవుడంట? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారి దేవుడు. చెప్పాలి, ఎవరు దేవుడంట? అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అంట, అనువారి దేవుడు అంట. ఏమంటే నిశ్చయముగా పాత నిబంధనల గురించి కొత్త నిబంధనలు ఎందుకు రాయబడింది? అన్నిటిలా ఉంది యేసు ప్రభువారే. పాత నిబంధన నుంచి మొదలుకొని కొత్త నిబంధన వరకు ఉంది కూడా మొత్తము యేసు ప్రభువారే. ఆయన మూడు కాలాలు, మూడు యుగాలు, మూడు భాగాలుగా ఆయన పని జరిగించాడు. కానీ ఈరోజు చాలా మందికి దేవుని వాక్యం అర్థం కాక పెచ్చోళ్ళు పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడుతున్నారు. అయితే మరొక మాటను మనం చూసినట్లయితే ఫిలిప్పీ రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం ఒకసారి చదవండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక, కొత్త నిబంధన, ఫిలిప్పీలకు రాసిన పత్రిక తీశారా? రెండవ అధ్యాయం పేజీ నెంబరు నూట డెబ్బై తొమ్మిది, కొత్త నిబంధన రెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని,
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని,
భూమి మీద ఉన్న వారిలో గాని,
భూమి మీద ఉన్న వారిలో గాని,
భూమి క్రింద ఉన్న వారిలో గాని, ప్రతి వాని ఎముకలను
భూమి కింద ఉన్న వారిలో గాని, ప్రతి వాని మోకాలును
యేసునామములో వంగునట్లును ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై
యేసు నామమున వంగునట్లును ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమపరచ మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికారముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను.
మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అనుదినముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
చాలా స్పష్టంగా ఇక్కడ రాయబడింది, పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ వంగని ప్రతి మోకాలు యేసు నామములో వంగును గాక. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ ఏ మోకాలంట? ప్రతి మోకాలు. ఏ మోకాలు? పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ వంగని ప్రతి మోకాలు యేసు నామములో వంగును గాక. స్తుతించిన ప్రతి నాలుక యేసు నామమును స్తుతించును గాక. అంటే పరలోకమందుంది ఆయనే, భూమి మీద ఉంది ఆయనే, పాతాళ మందు ఉంది కూడా ఆయనే. ఇంకా ఆయన లేని చోటు ఏది లేదు, ఆయన లేని ప్లేస్ ఏది లేదు. ఎందుకంటే నిశ్చయముగా ఆయన పరిశుద్ధుడు గనుక, దేవాతి దేవుడు కనుక, ఆయన తప్ప మరొక దేవుడు లేడు కనుక.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిశ్చయముగా అన్ని నామముల కంటే చెప్పాలి. ఏ నామం అంట? యేసునామం పైనామం. అన్ని నామముల కంటే, అడ్డనామము, నిలువనామము, పంగనామాలు, అన్ని నామాల కంటే యేసునామము చెప్పాలి. పైనామం. ఏ నామం? పైనామం, ఉన్నతమైన నామము, పరిశుద్ధమైన నామము స్పష్టంగా దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి ఈరోజు మనం ఏ నామంలో ప్రార్థన చేయాలి? ఏ నామంలో? ఒక ఆయన అడుగుతున్నాడంట రాత్రి ఒక సహోదరిని, ఏ నామంలో బాప్తిసం తీసుకోవాలి? నా కాడికి వస్తే తేలుస్తా, నా కాడికి వస్తే తెలుస్తా. ఎందుకు వందనాలు చెప్పకూడదు, దేనికోసం చెప్పొద్దు అన్నాడో, అసలు ఏ నామంలో బాప్తిసం ఇయ్యాలో, ఏ నామంలో ఇవ్వకూడదో నా కాడికి వస్తే శుభ్రంగా ఉతికి ఆరేస్తా, ఇస్త్రీ కూడా చేస్తా. ఉతుకుతాను ముందు బాగా, తర్వాత ఆరేస్తా పిండి, తర్వాత శుభ్రంగా ముడతలన్నీ పోవటానికి ఇస్త్రీ చేస్తా. ఇస్త్రీ చేసి తొడుగుతా సొక్క, రక్షణ సొక్క, సొక్క రమ్మ.